Hi viewers, నిన్న అనసూయ ఏమో తను జనరల్గా చేసే కామెంట్స్ ఏవైతే ఉంటాయో అలాగే కామెంట్స్ చేసింది. నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తా, వీళ్ళకి సపోర్ట్ చేస్తా, వాళ్ళంతా నాకు తెలుస్తున్న లైక్ ఇలా అలా జనసేనకు సపోర్ట్ చేస్తారంటే చేస్తానన్నట్టుగానే చెప్పుకుంటా వచ్చింది. తీరా విషయం ఏంటి, అనసూయ జనసేనకు సపోర్టు ఇంకా రేంజ్లో అనమాట. చివరికి ఆమె క్లారిటీ ఇచ్చింది, అయ్యా బాబు నాకు అంతా తెలిసిన వాళ్ళే, సో ఎవరు పోటీ ప్రచారం చేయమన్నా చేస్తాను, కానీ నాకు వ్యక్తులు కాదు ముఖ్యము, పార్టీ సిద్ధాంతాలు ముఖ్యం. నేను అంత పాజిటివ్గా చెప్తే మీరేంటి స్వామి నేనేదో జనసేన ప్రచారం చేస్తానన్నట్టుగా అలా చేశారు, తప్పు అలా అని చెప్పేసి అన్నాను. ఇప్పుడు నిఖిల్ క్లారిటీ ఇచ్చాడు. ఎందుకు? నిఖిల్ తెలుసు కదా, కార్తికేయ 2తో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు, స్వామి రారాతో స్టార్డమ్ వచ్చింది. సో ఇతను లోకేష్ని కలిశారు. ఎందుకు? వాళ్ళ సిస్టర్ని అమర్నాథ్ అనే వ్యక్తికి పెళ్లి చేశారు. ఈ అమర్నాథ్ ఎవరు? ఎం మాలకొండయ్య యాదవ్ వాళ్ళ అబ్బాయి. అంటే ఇప్పుడు చీరాల తరఫున ఎవరైతే టీడీపీ నుంచి కంటెస్ట్ చేస్తూ ఉన్నారో మాలకొండయ్య యాదవ్, ఆయనకి నిఖిల్ ఏమవుతాడు? అల్లుడు అవుతాడు. సో మా మామయ్యకి సేవ చేయాలని చాలా ఇష్టం, మరి అటువంటి ఆయన మీరు టికెట్ ఇచ్చారు, కృతజ్ఞతలండి, అండ్ ప్రజలకు కూడా ఒక పిలుపునిద్దాము అన్నట్టుగా లైక్ ఆవేళ కలిస్తే జనరల్గా రాజకీయ పార్టీ అన్న తర్వాత ఏం చేస్తారు? వన్స్ మనం వాళ్ళని కలిసాము, విష్ చేసాము అనుకుందాం, మనం ఏదైనా వస్తువు వాళ్ళకి ఇచ్చామనుకుందాం, ఆబ్వియస్ వాళ్ళు పార్టీ కూడా మనం మెడలే వేస్తారు. ఇక్కడ జరిగింది కూడా అదే. సో అదే క్లారిటీ ఇచ్చాడు. మా మామయ్యకి టికెట్ ఇచ్చినందుకు గాను ఆయన గెలిపించుకుంటాం అండ్ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారు, thanks చెప్పడానికే వెళ్ళున్నాను, నేను రాజకీయాల్లోకి రావట్లేదు, నేను జాయిన్ అవ్వట్లేదు రా బాబు అన్నాడు. నెక్స్ట్ ఇక మాలకొండయ్య యాదవ్, ఈయన గురించి మాట్లాడుకున్నట్టయితే ఈయనకి రియల్ ఎస్టేట్ ఉన్నది, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, పర్లే సౌండే. 2009లో ఒంగోలు ఎంపీగా అయితే కంటెస్ట్ చేశారు టీడీపీ నుంచి, అప్పుడు ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీ పెట్టారు కదా, వైసీపీలోకి వెళ్ళిపోయాడు. మరి అంత అవకాశాలు ఏమి వచ్చినట్లేవు. 2019 ముందు మరలా టీడీపీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఒంగోలు చీరాలకు సంబంధించి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు అన్నప్పుడు ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే ఎవరు? కర్ణం బలరాం. ఇతను ఎవరు? టీడీపీ. బట్ టీడీపీని గెలిచి గెలిచి వైసీపీలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు వీళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు చీరాల నుంచి. వాస్తవానికి చీరాల నియోజకవర్గంలో యాదవ్ సామాజిక వర్గంలో ఎక్కువ ఉంటారట. మాలకొండ యాదవ్ యాదవ్ దట్టు ఆయనకి లోకల్ కానీ కొంచెం గ్రిప్ ఉంది, అండ్ టీడీపీకి సంబంధించి అక్కడ పట్టు ఉంది. ఇటువంటి చోట ఈయన కనుక సీటు గెలిచే అవకాశం ఉంది, సో ఆయనకి ఇచ్చున్నారు. సో ఖచ్చితంగా గెలుస్తాడు. అందుకే నిఖిల్ సంతోషంగా వెళ్ళి ముందుగానే ఒక రకంగా ధన్యవాదాలు తెలియజేసినాడు. అది విషయం. నిఖిల్ టీడీపీలో జాయిన్ కాల, నిఖిల్ రాజకీయాల్లోకి రావట్లా. వాళ్ళ మామయ్య పోటీ చేస్తున్నాడు, రాజకీయాలకు అతీతంగా మా మామయ్యని సపోర్ట్ చేయండి, గెలిస్తే ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేస్తాడు అన్నట్టుగా చెప్పుకోవడమే ఆయన యొక్క మెయిన్ ఉద్దేశం. సో సినిమా వాళ్ళు ఎవరైనా కానీ, సెలబ్రిటీలు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, పొలిటికల్గా ఎవరైనా కలిసినా, పొలిటికల్ ఏదైనా కామెంట్ చేసినా ఒకటి రెండు సార్లు మనమే ఆలోచించుకోవాలి, ఏ ఉద్దేశంతో ఇలా అన్నారబ్బా అని.